Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. I greet you very good morning. మీరందరూ బాగున్నారని నమ్ముతున్నాను. దేవుడు మనతో మాట్లాడుతున్నారు కదా, వినగలిగే మనసు ఉంటే దేవుడు మనందరితో కూడా మాట్లాడతారు. ప్రతి ఉదయాన్నే దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం చూడండి. ఇర్మియా గ్రంథము ముప్పై రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడింది. యెహోవా ప్రభు ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా అను పేరు వహించువాడా, సూర్యుడా, మహాదేవ, నీ అధిక బలం చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశం సృజించితివి, నీకు అసాధ్యమైంది ఏదియూ లేదు. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడికి అసాధ్యమైందంటూ ఏది కూడా లేదని, ఆయన చేయలేని కార్యం అంటూ ఏది లేదని. ఆయన సర్వ సృష్టికర్త, భూమి ఆకాశం సృజించిన వాడని ఆయన. దేవుడు ఆ రోజుల్లో సమస్త సృష్టిని సృజించారండి. ఐదు రోజుల్లో దేవుడు జంతువుల్ని, పక్షుల్ని, ఆ చేపల్ని, చెట్లని, ఆ భూమిని మొత్తాన్ని కూడా దేవుడు సృజించారండి. ఆరో రోజున దేవుడు మనిషిని సృజించారండి. ఆయన సమస్తాన్ని చేసిన దేవుడు, ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదండి. ఒకవేళ కొన్నిసార్లు నువ్వు అనుకుంటున్నావేమో దేవుడి కార్యం చేయలేరు అనుకుంటున్నావేమో, కానీ దేవునికి సమస్తము కూడా సాధ్యమే. బైబిల్లో రాయబడింది, అబ్రహాం గారికి తొంభై తొమ్మిది సంవత్సరాలు, సారా గారికి ఎనభై తొమ్మిది సంవత్సరాలు. ఆ కాలంలో ఆ టైంలో ప్రభువు చెప్పిన మాట, వచ్చే సంవత్సరానికి మీకు కుమారుడు పుడతాడని. యూజువల్గా అది ఇంపాసిబుల్, అవునా కదా? ఆ మెడికల్ టర్మ్స్ ప్రకారం మాట్లాడుకుంటే అది ఇంపాసిబుల్, అసాధ్యమైన కార్యం. అయితే దేవుడు మాట ఇచ్చారు కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మనం చేసిన దేవుడికి ఈ సమస్తము కూడా సాధ్యమే. దేవుడు మాట ఇచ్చిన ప్రకారం అబ్రహాం గారికి వంద సంవత్సరాలు వచ్చినప్పుడు, సారా గారికి తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చినప్పుడు ఆ దేవు ఆ దేవుడు ఆమె గర్భాన్ని తెరిచారు. వానికి ఇస్సాకు అనే కుమారుడు పుట్టడం మనం చూస్తాం. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన మన జీవితంలో ప్రతి కార్యం చేయగలడని. నీ జీవితంలో ఆ ఉద్యోగం నీకు ఇవ్వడం దేవునికి సాధ్యం. నిన్ను అనారోగ్యం స్వస్థపరచడం దేవునికి సాధ్యం. నిన్ను అప్పుల బాధలు లేవనెత్తడం దేవునికి సాధ్యం. నీకు సమాధానం కలగ చేయడం దేవునికి సాధ్యం. నీ కన్నీరు తుడవడం దేవునికి సాధ్యం. నీ నిన్ను ఆశీర్వదించడం దేవునికి సాధ్యం. ఒకవేళ ఆ మనిషి మారితే బాగుంటుందని, నా భర్త మారాలి, నా పిల్లలు మారాలని కోరుకుంటే వారి మార్పు దేవునికి సాధ్యం. దేవుడు సమస్తాన్ని చేయగలను. బైబిల్లో రాయబడింది కదా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యం. నువ్వు నమ్మగలుగుతున్నావు దేవుని నీ జీవితంలో మేలు చేయగలడని. అప్పుల బాధలను దేవుడు బయటికి తీసుకురావాలని నమ్మగలిగితే, అనారోగ్యం దేవుడు స్వస్థపరుస్తాడని నువ్వు నమ్మగలిగితే, దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచగలిగితే, ఆయన యొద్దకు వచ్చేవారు ఫలం దొరుకుతుందని నమ్మాలంట. ఆయన మేలు చేస్తాడని నమ్మాలంట. ఆయన మీద ఎవరైతే విశ్వాసం ఉంచి వారు సిగ్గుపడరని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచగలిగితే అసాధ్యమైన కార్యాలు దేవుని జీవితంలో చేస్తాడని. కోడెల రక్తం ద్వారా కానీ మేకల రక్తం ద్వారా కానీ పాపక్షమం దొరకడం అసాధ్యం. అయితే క్రీస్తు ప్రభు తన రక్తాన్ని చిందించి మనందరికీ అసాధ్యం అనుకున్న కార్యాన్ని సుసాధ్యం చేశారు. మనందరికీ పాపక్షమను అనుగ్రహించారు. అలాంటి దేవుడు, సమస్తాన్ని చేసిన దేవుడు, మనకు రక్తం కార్చిన దేవుడు, ఆయన మన జీవితంలో అన్నీ చేయడానికి ఆ సామర్థ్యం కలిగిన వాడు. అసాధ్యం అనుకున్న కార్యాలు సుసాధ్యం చేస్తాడు. కాబట్టి ఆయన మీద విశ్వాసం ఉంచుదాం. నమ్మితే మనం గొప్ప కార్యాలు మన జీవితంలో చూస్తాం. ప్రార్థన చేసుకుందాం చూడండి. సర్వశక్తి మంత్ర జీవం గల దేవేశ, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా.
సమస్తాన్ని చేసిన దేవా, సర్వ సృష్టికర్త ప్రభా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. అవును తండ్రి ప్రభా, మా జీవితంలో ప్రభా అనారోగ్యం స్వస్థత దయచేయడం మీకు సాధ్యం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. అప్పుల బాధను విడిపించడం మీకు సాధ్యం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా యేసయ్యా ప్రభా. మమ్మల్ని బంధకాలను విడిపించడం మీకు సాధ్యమయ్యా ప్రభా. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. సమాధానం కలగ చేయడం మీకు సాధ్యమయ్యా ప్రభా. మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. ఎవరైతే ప్రభా మీ విశ్వాసంతో ప్రభా దేవుడు ఆ కార్యం చేస్తారని ఎదురు చూస్తున్నారు ప్రభా, మీ అసాధారణమైన కార్యాలు ప్రభా, గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు వారి జీవితంలో చేయమని ప్రభా బ్రతిమాలుకున్నాం యేసయ్యా. మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్యా. మేలుతో వారి హృదయాన్ని తృప్తిపరచమని ప్రభా మిమ్మల్ని వేడుకున్నాం యేసయ్యా. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. గొప్ప కార్యాలు చేయమని ప్రభా. ప్రభా యేసయ్యా, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రభా, అనేక మంది ఆ కార్యాల కోసం చెప్పుకునేలాగా ప్రభా గొప్ప కార్యాలు వారి జీవితంలో చేయమని కృప చూపించమని దేవా ప్రభా. అందరి జీవితంలో మేలు చేయమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.